Praise the Lord. బాగున్నారా? బాగుండాలి. దేవుడి కృపలో ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. అయితే ఏంటబ్బా ఆకు పట్టుకొని ఉంది అనుకుంటున్నారా? అయితే ఏంటంటే ఈ ఆకు చూడండి ఎలా ఉన్నదో. ఈ ఆకు మీద పెయింటింగ్ చల్లినట్టుగా ఉన్నది కదా. ఇది చూడండి ఎలా ఉన్నదో. ఈ ఆకు ఒక ఇంతగా ఉన్నది కదా. ఇది చూడండి ఎలా ఉన్నదో. ఈ ఆకు చూడండి ఎలా ఉన్నదో. ఈ ఆకు కూడా చూడండి ఎలా ఉన్నదో. నడుమధ్యలో నడుమధ్యలో ఒక రంగు, మళ్ళీ చుట్టూ ఒక రంగు. అసలు ఈ ఆకు చూడండి అసలు ఎంత ఎంత అద్భుతంగా ఉన్నదో చూడండి అసలు ఈ ఆకు. ఇది కూడా చూడండి, దీని మీద మళ్ళీ ఆడ కొంచెం పెయింటింగ్ వేసినట్టుగా అనమాట. మళ్ళీ ఆడ ఆకు మీద ఈ ఆకు చూడండి ఎలా ఉన్నదో. చాలా రకాలుగా చాలా రంగులు రంగులుగా చాలా బాగున్నాయి కదా ఆకులు చూడండి. అసలు అసలు ఇవన్నీ చూస్తుంటే ఒకసారి ఏమనిపిస్తుంది అంటే, దేవుడు చేసిన సృష్టిని ఒక్కసారి మన కళ్ళతో మనం చూస్తే అసలు చాలా అద్భుతం అనిపిస్తుంది అండి. అసలు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఏంటి ఇంత అద్భుతంగా ఎలా దేవుడు సృష్టించగలిగాడు, ఇంత అద్భుతంగా ఎలా చేయగలిగాడు అంటే ఆయన జ్ఞాని, జ్ఞానులకే జ్ఞాని, సృష్టికర్త మన దేవుడు. వీటిల్నే ఇంత శుద్ధంగా నిర్మించుకున్నాడంటే ఇంకా ఆయన పోలికలు చప్పున మనల్ని ఎంత చక్కగా నిర్మించాడండి మన సృష్టికర్త. అవునే కదా? ఇవన్నిటికి ఇవే సాక్ష్యం దేవుడు ఉన్నాడు అంటే. చూడండి అసలు ఎంత రకానికి ఒకటి రకానికి ఒకటి ఎంత చక్కగా డిజైన్ చేసి పెట్టాడో చూడండి. అసలు చాలా అందంగా ఉంటాయి. ఇవే కాదు, రకరకాలుగా ఇంకా రకరకాలుగా చాలా చెట్లు ఉన్నాయి. నేను అందుకే ప్రతి చెట్టును కూడా మా ఇంట్లో మా ఇంటికాడ నేను వేసుకుంటూ ఉంటాను. చాలా అద్భుతంగా దేవుడు సృష్టించిన సృష్టిని ఒక్కసారి మన నేత్రాలతో మనం చూడగలిగితే చాలా అద్భుతం అనిపిస్తుంది. నిజమే కదా? ఏళ్ళు చూడండి, అసలు మనం ఎదుగుతూ ఉన్నప్పుడే ఎదుగుతాయి. మనం ఎంతవారికి ఎదగాలో అంతవారికి ఎదిగినప్పుడే అవి కూడా ఆగిపోతాయి. ఇంకా ఆడ నుంచి ఎక్కువ పెరిగినా మనం తట్టుకోలేము. కాళ్ళు కూడా ఎంతవారికి ఎదగాలో అంతవారికే ఎదుగుతాయి. ఆ నుంచి అవి ఎదుగుతూ ఉన్నా మనం తట్టుకోలేము. మనం ఎంత పొడుగు పెరగాలో అంత పొడుగే పెరుగుతాము. ఆ నుంచి ఇంకా ఎక్కువ పొడుగు పెరిగిపోయినా కూడా మనము తట్టుకోలేము కదా. దేవుడు ఏటిని ఎక్కడ ఎలా ఉంచాలో, దేన్ని ఎక్కడ సిద్ధపరచాలో, ఎవరికి ఎలాంటి జీవితం ఇయ్యాలో, ఎవరికి ఎలాంటి జీవితం ఇయ్యకూడదో దేవుడు చక్కగా డిజైన్ చేసి పెట్టాడు. ఇవన్నీ కూడా దేవుడికి సూచన. Praise the Lord. Amen.